నమస్తే. ఆపరేషన్ కగార్ పేరుత నక్సలైట్లను ఏరివేత లక్ష్యంగా పెట్టుకున్న కేంద్ర ప్రభుత్వం చాలా సందర్భాలు ఇటు అమిత్ షా కావచ్చు, ఇటు బండి సంజయ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా కేంద్ర మంత్రులు చాలా సందర్భాలు చెప్పారు. సో ఇండియాలో, భారతదేశంలో నక్సలిజం లేకుండా చేస్తాము, అయితే కంపల్సరీ వాళ్ళు గన్ను వీడి లొంగిపోవాల్సిందే, లేకుంటే ఎన్కౌంటర్లో చనిపోవాల్సిందే, ఈ విధంగా చాలా సందర్భాలు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. సో ఇదే కోవాలో చూసుకుంటా అంటే నిన్న సుమారుగా మహారాష్ట్రలో సో 150 మందికి పైగా నక్సలైట్లు సరెండర్ అయిపోయిన పరిస్థితి, లొంగుబాటు చేసిన పరిస్థితి, వాళ్ళ గన్ను తీసుకొచ్చి మహారాష్ట్ర సీఎం చేతికి ఇచ్చి అండ్ రాజ్యాంగాన్ని తీసుకున్న పరిస్థితి. సో చాలా వరకు విమర్శలు, ప్రతి విమర్శలు మంచి పని చేసిన కొంతమంది చెప్తా అంటే లేదు వీళ్ళు ద్రోహం చేసారు మావోయిస్ట్ పార్టీకి అని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్న పరిస్థితి. మాట్లాడదాం వీటన్నిటిపైన మనతో పాటు మాట్లాడడానికి మాజీ మావోయిస్ట్ జంపన్న గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే. నమస్తే.
సో ఫస్ట్గా ఈ లొంగుబాటు ఎలాగైనా సరే గన్ను వీడాలి, లేకుంటే ఎన్కౌంటర్లో చనిపోతారని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పారు కేంద్ర మంత్రులు. సో లొంగుబాటు విషయానికి వస్తే మీరు కూడా గతంలో మావోయిస్ట్ పార్టీని వీడి జనజీవన స్రవంతిలో కలిసారు. సో మీ నుంచి స్టార్ట్ చేద్దాం. మీరు అప్పుడు సిచ్యువేషన్స్ ఏముండే, ఎందుకు లొంగిపోవాల్సి వచ్చింది, అండ్ ఎవరైనా ప్రలోభం, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు లొంగిపోయిన దాంట్లో కొంతమంది ప్రలోభ పెట్టారు, లేకపోతే బెదిరించారు, లేకుంటే వాళ్ళ ప్రభుత్వానికి ఎప్పటి నుంచో కొవ్వట్లుగా ఉన్నారు అని ఈ విధంగా చాలా చాలా వ్యాఖ్యలు. సో మీ లొంగుబాటు ఎలా, మీరు ఏ విధంగా వచ్చారు జనజీవన స్రవంతిలో, అక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు నేను ఏ రకంగా వచ్చిందనేది సబ్జెక్ట్ కాదు. ఎవరైనప్పటికీ నేను మావోయిస్టు పార్టీ నుంచి దాదాపుగా అది ఆ పార్టీ పుట్టినప్పటి నుంచి 50 సంవత్సరాల కాలంలో కూడా దాదాపు అంటే ఫుల్ టైమర్స్ అనుకునే వాళ్ళే, ఫుల్ టైమర్స్ అనుకునే వాళ్ళే, పార్ట్ టైమర్స్ గ్రామీణ గ్రామాల్లో ఉన్న వాళ్ళు కాకుండా లక్షల మంది పైగా వచ్చారు.
ఓకే.
వేరు వేరు రాష్ట్రాలు, ఒక తెలంగాణ కాదు, భారతదేశ వ్యాప్తంగా లక్షలాది మంది ఏంటంటే వాళ్ళు రిటర్న్ వచ్చిండ్రు.
అవును.
రిటర్న్ వచ్చిండ్రు అంటే ఏంటి దాని అర్థం ఏంటంటే అంటే సరెండర్ అనే ఒక పదజాలం వాడుతుండ్రు. వాస్తవంగా ఇక్కడ ఏంటిది సరెండర్ మీనింగ్ ఏదైతే ఉందో అంటే పూర్తిగా పోలీసులు ప్రభుత్వం చెప్పినట్టుగా వాళ్ళ యొక్క కీలు బొమ్మలుగా కాదు. ఇక్కడ స్పష్టంగా ఏంటంటే అంటే సాయుధ పోరాటం అనేది ఉందో చట్ట వ్యతిరేక కార్యక్రమం కదా, రాజ్యాంగ వ్యతిరేక కార్యక్రమం కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు అంటే వాస్తవంగా ఏ పార్టీ అయినప్పటికీ వివిధ కమ్యూనిస్ట్ పార్టీల దేశంలో లేదా వివిధ ఇప్పుడు కాంగ్రెస్, టీఆర్ఎస్ వగైరా ఉన్నాయి, వాళ్ళేమి ఇక్కడికి వచ్చి సరెండర్ కారు కదా. ఎవరైతుండ్రు చట్ట వ్యతిరేకంగా ఉన్నావు కాబట్టి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నావు కాబట్టి, నువ్వు ఆయుధాలు పట్టుకొని హింస ప్రతిహింసల ఆ కార్యక్రమంలో ఉన్నావు కాబట్టి ఇప్పుడు అంటే కేసులు కూడా ఉంటాయి కదా.
అవును.
అంటే నువ్వు ఎప్పుడైతే ఆయుధం పట్టుకుంటావో కేసు ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు ఇక్కడికి ఏంది, నువ్వు ఇక్కడ బయటికి రావాలి అంటే అనారోగ్య కారణాలు కావచ్చు, లేకపోతే వ్యక్తిగత ఇతర కుటుంబ కారణాలు కావచ్చు, లేదా నీకు ఆ పార్టీ పైన విశ్వాసం లేకపోవచ్చు, సాయుధ పోరాటం పైన విశ్వాసం లేకపోవచ్చు, లేకపోతే అది తప్పుడు సిద్ధాంతం అనుకోవచ్చు. ఎవరైనా పార్టీ నుంచి బయటకు వస్తారు కదా, అంటే మూర్ఖుల్లాగా ఉండలేరు కదా.
అవును.
సరైనది కాదనుకున్నప్పుడు, సాధ్యం కాదనుకున్నప్పుడు వస్తారు. బయటికి రావాలంటే మరి ఎక్కడికి రావాలి? ఎక్కడికి రావాలంటే ఇప్పుడు నీకు కేసులు ఉన్నాయి, వచ్చి నా ఊర్లోనే బతుకుతున్నట్టు బతకనిస్తాడు, తీసుకుపోయి జైలు వేస్తాడు.
అవును.
ఎందుకంటే మర్డర్ కేసులు ఉంటాయి, ఎన్నో ఉంటాయి, పోలీసుకి చంపిన కేసులు ఉంటాయి, తర్వాత ఆయుధం పట్టుకుంటే పెద్ద కేసు కదా.
అవును.
కాబట్టి తప్పనిసరిగా ఏం జరగాలి, తప్పనిసరిగా అంటే ప్రభుత్వం కూడా ఒక అవకాశం ఇచ్చింది. మీరు కనుక చట్ట అంటే ఇక్కడికి వచ్చేస్తే ఆయుధాలు వదిలి పార్టీ వదిలేసేస్తే మీకు ఎలాంటి కూడా మేము కేసులు పెట్టము, మేము చంపము, ఎన్కౌంటర్ చేయము, కాబట్టి చట్టబద్ధంగా మీరు ఉండొస్తున్నది కదా.
అవును.
ఇది చెప్పేది, ఇది ఏళ్ళ తరబడి నుంచి ఉంటున్నదే కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు అంటే అది చేస్తున్నప్పుడు అది కుదరని వాళ్ళు వచ్చేస్తారు కదా, తప్పేం కాదు కదా. అంటే ఒక పార్టీకి కట్టుబానిసలు కాదు కదా. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పార్టీలకు పోవడం రావడం ఒక స్వేచ్ఛతో కూడుకున్న విషయమే, ఒక వాళ్ళ ప్రజాస్వామిక హక్కు. కాబట్టి ఎవరికి కట్టుబానిసలు కాదు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారనేది ఉందో బయటకు వచ్చి అంటే ఇప్పుడు చట్టబద్ధ కార్యక్రమాలకు వచ్చేసి ఏమైనా చేయొచ్చు, ప్రజలను ఆర్గనైజ్ చేయొచ్చు.
అవును.
ఎవరొద్దంటారు? నేను 7 ఏళ్ల కాంచి నేను మాట్లాడుతున్నా, చాలా విషయాలు రాస్తున్నా, చాలా విషయాలు మాట్లాడుతున్నా, అనేక మందితో కలుస్తున్నా.
అవును.
నేను పార్టీలకు ఈవెన్ కమ్యూనిస్ట్ పార్టీలో పడి కూడా నేను జాయిన్ కాలే, కానీ వాళ్ళందరితో నాకు సంబంధాలు ఉన్నాయి. నేను ప్రోగ్రాంలో పాల్గొంటా, తప్పే ఉందన్నా. నేను చట్టబద్ధంగా నేను అన్ని విషయాలు మాట్లాడతా, నేను ప్రభుత్వాన్ని విమర్శిస్తా, బీజేపీని విమర్శిస్తా, కాంగ్రెస్ను విమర్శిస్తా, ప్రభుత్వాన్ని విమర్శిస్తా, రాజ్యాన్ని విమర్శిస్తా, పోలీసులను కూడా విమర్శిస్తా, అధికారులను ఇతర అధికారులను విమర్శిస్తా. నాకుండే రైట్ అది. నా డెమోక్రటిక్ రాజ్యాంగం నాకు ఇచ్చింది. రాజ్యాంగం హక్కులు ఏదైతుందో నాకు ప్రజాస్వామ్యం నా ఒక్కని కాదు, ఈ దేశ పౌరులందరికీ ఇచ్చింది.
అవును.
కాబట్టి రాజ్యాంగ హక్కుల ప్రకారం నేను జీవిస్తా. నేను ఎవరికి లొంగి లేను, ఎవరికి లొంగి లేను. కాబట్టి తప్పనిసరిగా నేను ప్రతి అన్యాయం పైన నాకు వీలే కాదు, నా శక్తి మేరకు ఇప్పుడు నేను పార్టీ పెట్టి నేను చేస్తానంటే నేను చేయటం లేదు, కానీ నా శక్తి మేరకు నేను అవసరమైన విషయాలు నేను రాస్తా. ఎవరైనా రాయొచ్చు, ఎన్నికలు కూడా నిలబడచ్చు, తప్పేం లేదు, ఎన్నికలు కూడా నిలబడచ్చు. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే ఇది అంటే దీనిని ద్రోహంగా చూడడం మూర్ఖత్వం అంటే నేను అశాస్త్రీయము, హేతుబద్ధత లేనిది, మూర్ఖత్వం అని చెప్తున్నా. సరెండర్ అనేది ఉందో ద్రోహం అంటే దానంత మూర్ఖత్వం లేదు. నేను ఇంకా మరొక మాట చెప్తున్నా, ఇది తాలిబానిజం, ఇది ఇస్లాం టెర్రరిజానికి సంబంధించిన భావజాలం తప్ప వాస్తవంగా మార్క్సిజం కాదు, మార్క్సిజం కానే కాదు అది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఏదైతుందో ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ నుంచి అంటే నిన్న అంటే ప్రత్యేకంగా అభయ్ నాయకత్వం లోపల 61 మంది వాళ్ళు మహారాష్ట్ర ముఖ్యమంత్రికి రావడం ఏదో అంటే వాళ్ళు గతంలో ఇచ్చిన దాని ప్రకారంగా వాళ్ళు గతం లోపల నెల రోజుల క్రితమే సాయుధ పోరాట విరమణ ప్రకటించారు.
అవును.
సాయుధ పోరాట విరమణ ప్రకటించిన తర్వాత అంటే వాళ్ళు ఆనాడే చెప్పిండ్రు, మేము ఆయుధాలు కూడా మేము విసర్జిస్తాము. ఇది మా నాయకుడు నంబాల కేశవరావు ఏదైతుందో అంటే శాంతి చర్చల సందర్భంగా మార్చి ఏప్రిల్లో మాట్లాడిన విషయాల యొక్క దాని కంటిన్యూషన్ అది.
అవును.
కాబట్టి అంటే ఇప్పుడు ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి నేను ఈ సందర్భంగా. ఇప్పుడు సాయుధ పోరాట విరమణ అంటే నేను చెప్పే విషయం ఏంటంటే సాయుధ పోరాటం ఉన్నదా? వాస్తవంగా మావోయిస్టు పార్టీ సాయుధ పోరాటం ఉన్నదా? సాయుధ పోరాటం లేదని నేను చెప్తున్నాను.
అవును.
సాయుధ పోరాటం లేదు. ఎందుకు లేదంటున్నా? వాస్తవంగా సాయుధ పోరాటం అంటే అర్థం చేసుకుంటే సాయుధ పోరాటం అంటే ప్రజా ఉద్యమాలు. భూస్వామ్య వ్యవస్థ ఉంటే భూస్వామ్య వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు ఉన్నప్పుడు దానికి రక్షణగా సాయుధులైన మావోయిస్టు పార్టీ ఉండాలి. లేదా దోపిడి వర్గాలకు వ్యతిరేకంగా పోరాటం జరుగుతున్నప్పుడు దానికి రక్షణగా ఆయుధాలు ఉన్నాయి. అది మాత్రమే కాదు, ఓన్లీ రక్షణ మాత్రమే కాదు, అంతకంటే ముఖ్యమైనది, కీలకమైంది మావోయిస్టు పార్టీకి ఈ దేశంలో ప్రాంతాల వారీగా రాజ్యాధికారం అంటే విముక్తి ప్రాంతాలు ఎక్కడైతే అడవి ఉందో, ఎక్కడైతే దట్టమైన కొండలున్నాయో, ప్రజల యొక్క ఏదైతే అంటే అక్కడ వాళ్ళని ఆర్గనైజ్ చేసుకుని సైన్యాన్ని ఆర్గనైజ్ చేయాలి. ఎంత సైన్యం? 5 మంది 10 మంది కాదు, లక్షలు కావాలి. భారత సైన్యానికి 40 లక్షల పైన ఉంది సైన్యం. దానికి ఒక ఇంటెలిజెన్స్ ఉంది, దానికి సంబంధించిన అనేకమైన అంటే టెక్నాలజీ ఉంది, తర్వాత డ్రోన్స్ ఉన్నాయి, విమానాలు ఉన్నాయి, రోడ్స్ ఉన్నాయి, కమ్యూనికేషన్ ఉంది, అనేక వ్యవస్థలు కలిగింది. నువ్వు దాంట్లో పట ఇప్పుడు ఇదంతా కూడా ఛేదించాలంటే ఏం జరగాలి? నీకు అంటే సైన్యం, లక్షల సైన్యం ఆర్గనైజ్ కావాలి. మరి లక్షల సైన్యం అని అంటే నీకు ఇప్పుడు 40 లక్షలు కాదు కదా, నువ్వు పని చేయబట్టి 50 ఏళ్ళు అయింది. ఏం సైన్యం ఉన్నది నీది? నీ తిప్పి తిప్పి కూడా 5,000 లేదు ఇప్పుడు, 5,000 లేదు, 1,000 లేదు.
అవును.
నీకు ఏమైంది? నువ్వు మొత్తం దండకారణ్యంలో బట్టి 2010 నాటికి కూడా నీకు ఎంత ఉన్నది? ఎంతమంది చనిపోయారు? చనిపోయింది ఏదో నువ్వు నీకున్న దానికంటే కూడా 3 రెట్లు 4 రెట్లు చనిపోయారు, 5 రెట్లు ఎక్కువ చనిపోయారు. తర్వాత అది మొత్తంగా ఇప్పుడు ఎక్కడికి పోయింది? అసలు తుపాకులు పట్టుకున్న వాళ్ళు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఒకటి తుపాకులు ఒకటి. ముందు నీ పోరాటాలు ఏంటి? 20 ఏళ్ళగా చెప్తాను నేను.
అవును.
గతంలో చేసారు చాలా గొప్ప పోరాటాలు, భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు చేసారు, పెట్టుబడిదారులకు వ్యతిరేక పోరాటాలు చేసారు, దోపిడీదారులకు వ్యతిరేక పోరాటం చేసారు, భూస్వామ్య పెత్తనానికి వ్యతిరేకంగా చేసారు, దళితులను కూడగట్టిర్రు, కార్మికులను కూడగట్టిర్రు, మహిళలను కూడగట్టిర్రు, తర్వాత రైతులను కూడగట్టిర్రు. అనేకమైన పోరాటాలు చేసారు.
అవును.
చాలా వేల పోరాటాలు. ఎప్పుడు అది ఆ చరిత్ర వేరు, దశాబ్దాలు గడిచిపోయింది. అది అది ఎక్కడున్నాయి చెప్పండి?
ఇప్పుడు లేదంటారా అలాంటి?
ఎక్కడ మీకు కనపడుతున్నాయి? ఇప్పుడు తెలంగాణలో పట్ల ప్రకటనలు ఎప్పుడు వస్తున్నాయా? 5 ఏళ్ళ కానీ చెప్పు, ఒక్క పోరాటం చెప్పు. వాళ్ళ సంఘాలే ఇప్పుడు ప్రజా సంఘాలు ఏవైతున్నాయో, రాడికల్ విద్యార్థి సంఘం, రైతు కూలి సంఘము, ఇతర మార్వయ్యలు, మహిళా సంఘాలు ఎన్నో నిషేధించారు. నీ జనాట్య మండలి కూడా లేదు కదా, నీ జనాట్య మండలి కూడా నిషేధించారు, ఎన్నో అయిపోయింది.
అవును.
ఏమున్నాయి నీ సంఘాలు? నీ సంఘాలే లేవు, నీ ప్రజా పోరాటాలు లేవు, ప్రజా ఉద్యమాలు లేవు కదా. తర్వాత నువ్వు మావోయిస్ట్ అని చెప్పి ఏదో తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కొంత లిబరల్గా ఉన్నాడు కాబట్టి ఎన్కౌంటర్ కూడా చేసిండు అనుకో, కొంత లిబరల్ ఉన్నాడు కాబట్టి సుందరయ్య భవన్లో కూడా 10 మంది ముసలోళ్ళు మీటింగ్ పెట్టుకుంటారు. ఎప్పుడు పోయినా వాళ్ళే. ఏంటిది అన్న నువ్వు చేసేది? నువ్వేమన్నా ప్రజా ఇప్పుడు తెలంగాణ ఉదాహరణ చెప్తున్నా, కార్మికుల సమస్యలు లేవా?
అవును.
ఆదివాసీల సమస్యలు లేవా? రైతులే లేవా? దళితులే లేవా? బీసీ వర్గాలే లేవా? బీసీ సమస్య కూడా నిత్యం నానుతుంది కదా, నువ్వు ఎక్కడున్నావు? బీసీ కనీసం నీ ప్రకటన కూడా లేదంటారా నేను. బీసీ సమస్య పైన నీ ప్రకటన కూడా లేదు.
అవును.
ఏం చేస్తున్నావు నువ్వు? నిన్ను నువ్వు రక్షించుకోవడం సమస్య. ఇప్పుడు నిన్ను నువ్వు రక్షించుకోవడానికి అందరూ మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా నా సమయం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఏడాది కాలం నుంచి నాకు సమయం దీనిలో ఎక్కువనే పెడుతున్నాను నేను. మావోయిస్టు పార్టీ వాళ్ళు బతకాలి, ఎందుకంటే నా సహచరులు వాళ్ళు ఏ రకంగా బయటికి తేయాలని, అది తప్ప నాకు మరొకటి ఏం లేదల్లా. కాబట్టి ఇప్పుడు అందరూ అంటే మిమ్మల్ని ఎట్లా బతకాలని ఆలోచిస్తున్నారు, ఎందుకంటే మీ చరిత్ర గొప్పది, పెద్దది, చేసిర్రు ఒకనాడు బ్రహ్మాండంగా చేసారు. కాబట్టి ఇవాళ లేవు. అంటే సాయుధ పోరాటం అంటే ఏంటంటే ప్రజా ఉద్యమాలతోటి మాత్రమే సాయుధ పోరాటం అవుతుంది. నేను చెప్పలేదు, మావో చెప్పిండు, చేగువేరా చెప్పిండు, అనేక మంది చెప్పిన విషయాలు. కాబట్టి నువ్వు సాయుధ పోరాటం దానికి అర్థమే లేదు. అది సాయుధులు ఉన్నారు, ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు నిన్న 60 మంది, 61 మంది, ఇప్పుడు ఇవాళ 75 మంది వస్తుండ్రట, వస్తుండ్రు.
అవును.
బస్సులు పోయినాయి, ఫోటోలు వేసారు కాబట్టి బస్తర్ లోపట ఇప్పుడు మన ఎవరు రూపేష్ సతీష్ నాయకత్వంలో స్టేట్ కమిటీ మెంబర్ ఆయనే, చాలా కాలం నుంచి కూడా ఆయన మీడియాలో శాంతి చర్చల సందర్భం కూడా మాట్లాడిండు ఆయనే. కాబట్టి ఆయన నాయకత్వంలో వస్తుండ్రు. రాజమణి ఒక రాష్ట్ర కమిటీ మెంబరు, ఇతర రాష్ట్ర కమిటీ మెంబర్లు, తర్వాత బండి ప్రకాష్ తెలంగాణ కమిటీ మెంబరు, మరి ఆయనది కూడా వచ్చింది. అక్కడ అవుతుండా లేకపోతే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ముందు అవుతుండా మనకు క్లారిటీ లేదు.
అవును.
కాబట్టి ఇది ఏదైతుందో అంటే 70, 60 అంటే 130, 140 దాకా వస్తుండ్రు. కాబట్టి గతంలో కూడా సీసీ మెంబర్ సుజాత అక్క, రాష్ట్ర కమిటీ మెంబర్ చాలా మంది బయటకు వచ్చేసారు, అనేక మంది అవుతారు.
ఓ.
కాబట్టి ఇప్పుడు పార్టీ ఏదైతుందో ఎంతమంది ఉంటారు అంటే ఇప్పుడు ఏదైతే గణనీయమైన భాగం కదా ఇది ఛత్తీస్గఢ్ లోపల డీకేలు కూడా ఒక గణనీయమైన భాగము, కీలకమైన ప్రాంతం నా దృష్టిలో.
అవును.
ఛత్తీస్గఢ్ లోపల అన్ని రాష్ట్రాలకు అది కీలకమైన సెంటర్ పాయింట్ అది, ఏది ఉత్తర బస్తరు, మాడు, గడ్చిరోలి.
అవును.
కాబట్టి ఇప్పుడు ఏదైతుందో మావోయిస్టు పార్టీకి చాలా తీవ్రమైన నష్టము, తీవ్రమైన దెబ్బ, అంటే ఒక రకంగా అభయ ప్రకటన భూకంపాన్ని సృష్టించింది.
అవును. అవును.
అది ఏదైతుందో ఇక్కడ అంటే నేనేమంటున్నంటే ఈ చిన్న చిన్న విషయాలు ఇదేంది అదేంది ఇవన్నీ కంటే కూడా సాయుధ పోరాట విరమణ ఏదైతుందో అది సరైంది. అంటే దాన్ని ఇవ్వాలా అంటే చనిపోవడాన్ని మనం అభినందించలేము. నువ్వు ఉండి త్యాగం చేస్తే చనిపోయిన బాధపడుతుంది, అట్లా ఏంది వచ్చేది?
అంటే అభయ్ పేరిట గతంలో చాలా వరకు లెటర్స్ వచ్చినాయి.
నువ్వు
ఇవన్నీ కూడా ప్రభుత్వమే వెనుకోండి, ఆ పోలీస్ అధికారులు అప్పుడు వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసుకొని ఎప్పటి నుంచో వాళ్ళు ప్రభుత్వానికి ఉండి కలిసి ఉండి ఈ విధంగా లెటర్స్ బయటకు వచ్చినాయి.
ఇగో ఇవన్నీ ఏంటంటే ఇక్కడ ఉండేవాళ్ళు మావోయిస్టు పార్టీ నుంచి రాలేదు, ఇవన్నీ ఏమి రాలే.
దానికి ఇవే.
మావోయిస్టు పార్టీ కూడా ఇప్పుడు సాయుధ పోరాటం అన్నోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏమైనా ఇచ్చిండ్రా?
అవును.
ఏమి ఇయ్యలే, వాళ్ళు ఏమి ఇయ్యలే. వీళ్ళు ఇక్కడ అంటే ఇప్పుడు ఇక్కడ శాంతి చర్చలను నష్టం చేసిన వాళ్ళు వీళ్ళే, వీళ్ళకి వ్యతిరేకం, శాంతి చర్చలు వ్యతిరేకము.
ఆ! ఆ!
అంటే వాళ్ళు సాయుధ పోరాటం అక్కడ సావాలే, వీళ్ళు ఇక్కడ మీటింగ్లు పెట్టుకొని పబ్బం గడుపుకోవాలి, పైసలు వసూలు చేసుకుంటాడు, నేను సాయుధ పోరాటం చేస్తున్నా, మావోయిస్టు గొప్ప నాయకుడిని అని చెప్పి ఇక్కడ ప్రభుత్వంతో మంతనాలు ఆడుతాడు ఆడతాడు.
ఆ! హ్మ్.
వానికి ఉండే ప్రెస్టేజ్ వేరే తప్ప ఏమీ లేదండి. కొంతమంది పండితులు ఉన్నారు, కవిత్వం రాసుకుంటారు తప్ప వాళ్ళకి వర్గ పోరాటం తెలియదు, ప్రజా ఉద్యమాలు తెలియదు, దాంతో బతుకుతారు వాళ్ళు. కాబట్టి ఇలాంటి వాళ్ళు భజన చేస్తారు, భజనగాళ్ళు పండితులు వీళ్ళు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ జరిగేది ఏంటంటే వాస్తవంగా లోపల ఉండే మావోయిస్టులు మరి కష్టాలు పడ్డలు వాళ్ళే కదా, వాళ్ళందరూ ఒక అభయ కాదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు నిన్న వచ్చిన 60 మంది, వాళ్ళు ఇద్దరు స్టేట్ కమిటీ మెంబర్లు ఉన్నారు, మోహన్ రెడ్డి ఉన్నారు, దీప ఉన్నారు, మిగిలిన వాళ్ళు డివిజన్ కమిటీ మెంబర్లు ఉన్నారు.
అవును. అవును. మల్లోజుల. అవును. హ్మ్.
ఏంటిది వాళ్ళ నువ్వు అంత పిచ్చోళ్ళుగా చూస్తున్నావా?
హ్మ్. హ్మ్.
నువ్వేం చేసినావు వాళ్ళ దాంట్లో ఏ ఒక్క సభ్యుని యొక్క కాలు చెప్పు గోటు కూడా సరిపోవు నువ్వు.
హ్మ్.
ఈడ మాట్లాడేటోడు ఎవడైతే అంటే మాట్లాడుతుండ్రో, బడాయి మాటలు మాట్లాడుతుండ్రో వాళ్ళ ముందర నువ్వేం పని చేస్తావు?
హ్మ్.
నువ్వేమైనా చేసినావా సాయుధ పోరాటం ఉద్యోగాలు చేసినావా? నువ్వు ఈ నుండి మీటింగ్లో పోయి స్పీచ్లు ఇస్తుంటే పెద్ద గొప్పతనం అనుకుంటున్నావా?
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏదైతే ఉందో వాళ్ళు ఇప్పుడు 70 కాదు 130 140 మంది వస్తారు. మరి సిసి సుజాతకి ఎందుకు వచ్చింది, ఇతరులు ఎందుకు వచ్చారు? కొంతమంది ఏం చెప్పలేక అనారోగ్యం అని చెప్తుండ్రు.
అవును.
వాస్తవంగా అనారోగ్యం అనే సమస్య కాదు అది, నాకు తెలుసు అనారోగ్యం ఎందుకు చెప్తారనే విషయం తెలుసు. కాబట్టి ఇదంతా ఎవడు పెట్టుకుంటాడు? ఇప్పుడు అనారోగ్యం వల్ల లొంగిపోతే మంచిదేనా? ఇప్పుడు అది మాత్రం ఒప్పుకుంటాం అన్నట్టు. అంటే నిన్ను విమర్శ చేయకుండా ఉంటే బస్ అయిపోయి. అది తప్పునైనా సాయుధ పోరాటం ఇప్పుడు లేదు, అది లేని దాన్ని పట్టుకోకు. ఇప్పుడు ఏం చేయాలి? సిద్ధాంతం మంచిది. సిద్ధాంతం ఏంది? సమానత్వం కోసం, ప్రజాస్వామ్యం కోసం.
అవును.
అది గొప్ప సిద్ధాంతం. పీపుల్స్ వారిది కూడా ఆ సిద్ధాంతం గొప్పది. మార్గం తప్పు. ఇప్పుడు మార్గం అనేది ఇప్పుడు పనికిరాదు. కాబట్టి నీ సిద్ధాంతం ప్రకారం ప్రజలను ఆర్గనైజ్ చేసుకుని నిన్ను ఎవడొద్దంటాడు? రాజ్యాంగం మనకు అనుమతిస్తుంది కదా, రాజ్యాంగం మనకు అనుమతిస్తుంది. కాబట్టి ఇక్కడ రాజ్యాంగం ప్రభుత్వాలు తప్పు చేస్తే వ్యతిరేకించవచ్చు. ప్రభుత్వాలు కూడా రాజ్యాంగ ప్రకారం బోధమంటే నువ్వు వ్యతిరేకించు నువ్వు. కాబట్టి ఇక్కడ చేసేది ఏదైతుందో ప్రజల గురించి అంటే లేని దానికంటే కూడా వచ్చి నిజంగా ప్రజా ఉద్యమాలు నిర్మించడం గొప్పతనం అది. కాబట్టి ప్రజలు చైతన్యవంతం చేసుడు గొప్పతనం తప్ప దాన్ని ఇది ద్రోహము, ఇదంతా మూర్ఖత్వం, మూర్ఖత్వం అది, మూర్ఖత్వం.
ద్రోహం అదే వెన్నుపోటు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే ఎంతమంది ఒక్కసారి అంటే ఇప్పుడు
అభయ్ కూడా, అభయ్ ఇప్పుడు నీ ప్రశ్నలో ఒకటి ఏంటంటే ఆయనే వాళ్ళందరి మధ్యలో ఉన్నాడు, వాళ్ళందరూ ఒకే కాడ ఉన్నారు.
అవును.
ఎక్కడో వచ్చేసి ఏంటంటే ఎక్కడో ఇళ్ళలో లేడు, వాళ్ళందరూ ఉండి అక్కడి నుంచి వాళ్ళు దాని నుంచి ఏంటంటే ప్రభుత్వం వాళ్ళు ఏదో రకం ఫోన్ ద్వారా వేరు వేరు చేసుకుంటారు కదా. బయటికి రావాలంటే ఉత్తరం రాలేరు కదా, అంటే దానికి సంబంధించిన ప్రక్రియ జరగాలి కదా, ఆ ప్రక్రియను చేసుకుంటారు, తప్పే ఉందల్లా అందరు రావడానికి.
అవును. అవును.
కాబట్టి ఎవరైనా రావాల్సిందే, ఎవరైనా అది చేయాల్సిందే. అది చేయకుండా కూడా ఎట్లా వస్తారు? ఇప్పుడు నేను సరెండర్ అయినప్పుడు ఎట్లా వచ్చినావు? ఉత్తగానే వచ్చినా. నేను ఉత్తగా చంపేస్తారు, ఉత్తగానే చంపేస్తారు.
అవును. అవును.
పోలీసులకు కూడా డబ్బులు వస్తే నా తలకాయ పైన నిన్ను అని చెప్పి వాళ్ళు చంపేస్తారు కదా, అంటే ఎన్కౌంటర్కు ఇంతని.
అవును. అవును. అవును.
కాబట్టి ఒక రకమైన కొంత రాయబారాలు నడుపుకోవాల్సిందే కదా. ఎవరైనా చేస్తారు, మావోయిస్ట్ పార్టీ చేస్తారు. కాబట్టి అది చేయకుండా ఏం లేకుండా వచ్చిందంటే ఎట్లా?
అంటే ప్రధానంగా ఇప్పుడు మావోయిస్టు పార్టీ, మావోయిస్టులు బతుకుండడమే గగనం అయిపోయిన పరిస్థితులు. ఈ విధంగా మీరంతా కీలక సభ్యులు, కీలక మెంబర్స్, మీరు ఈ విధంగా రావడం, బయటకు రావడం, సో మావోయిస్ట్ పార్టీకి ద్రోహం అని వెన్నుపోటు పొడిచారు. ఈ విధంగా ప్రధానంగా ఇదే అంటారు. అంటే వచ్చి నవ్వడం ఏంది మీరు అని చెప్పేసి, అంటే మీ త్యాగాలు గొప్పవి, కానీ మీరు ఈ చర్య ఏదైతే లొంగిపోయిన చర్య తప్పు.
లేదు, ఇప్పుడు వాళ్ళు వచ్చేది కూడా అభయ్ స్పష్టంగా చెప్పిండు, తన లేఖలో చెప్పిండు, ప్రకటనలు చెప్పిండు, పదే పదే చెప్పిండు.
అవును.
మేము ఈ మార్గం మాత్రమే సాయుధ పోరాట మార్గం ఇప్పుడు కాదు. ఇప్పుడు ఉదాహరణకు ఉంది, ఉదాహరణకు ఇప్పుడు ఒకనాడు 40 ఏళ్ళ కింద వ్యవసాయం అంతా కూడా రైతులు ఎట్లా చేసారు? నాగళ్ళు దున్నిర్రు, మూట నీళ్ళు కావాలంటే మూట వేసారు. 40-50 ఏళ్ళ కింద కరెంటు లేవు, డీజిల్ ఇంజన్ లేవు.
అవును.
లేనప్పుడు ఏంటంటే మూట కొట్టిర్రు, గూడు లేదా గూడ కొట్టిర్రు. అంటే కుంటకాడ ఉండి ఇద్దరు పట్టుకొని ఏంటంటే ఆ నీళ్ళు ఇట్లా ఇప్పుడు గూడ కదా.
అవును.
కాబట్టి ఇది ఏదైతే ఇప్పుడు యంత్రాలు వచ్చేసినాయి కదా, ఆధునిక పద్ధతులు వచ్చినాయి, టెక్నాలజీ సైన్స్ పెరిగింది.
ట్రాక్టర్లు వచ్చినాయి. అవును.
కాబట్టి ఇప్పుడు అవి చేస్తారా? అవి చేయాలంటే ఎట్లా? అవి చేస్తే మూర్ఖుడు అంటారు. నువ్వేం చేయాలి ఇప్పుడు? నీకున్న దాంట్లో ఇంజన్ పెట్టుకోవాలి, లేకపోతే ట్రాక్టర్తో దున్నించు, లేకపోతే వేరు వేరు పద్ధతులు వచ్చినాయి కదా, లేకపోతే ఎరువులు వేసుకోవాలి, అనేకమైన ఆధునిక పద్ధతులు. కాబట్టి ఆధునిక పద్ధతులు ఉపయోగించకుండా చేయడం అనేది మూర్ఖత్వం, అది అశాస్త్రీయం అది. కాబట్టి ఇలా సాయుధ పోరాటం అనేది కాలం చెల్లిపోయింది అది.
నీకు నిజంగా సాయుధ పోరాటం ఉందనుకో, మరి నీకు ప్రజలు వస్తుండ్రా? నీ ఉద్యమాలున్నాయా? నీ ఉద్యమాలు లేవు, నీ రిక్రూట్ లేదు. ఇప్పుడు తెలంగాణ ఉన్నది, ఇక్కడ ఇంత మరి గప్పాలు కొడుతున్నారు కదా సాయుధ పోరాటం, మరి ఎంతమంది పోయారు?
అవును
నేను చెప్తున్నా 10-20 ఏళ్ళ కాంచి ఎంతమంది పోయారు? చచ్చిపోయే వాళ్ళు చచ్చిపోతారు, ఎంతమంది పోయారు అంటే వీళ్ళు ఒకరో ఇద్దరు చూస్తారు. అంటే కొంతమంది ఏంటంటే గప్పాలు ఎట్లా కొడతారంటే, ఇప్పుడు తెలంగాణ లోపల ఇప్పుడు 2017 తర్వాత ఒకరిద్దరు, ఒక మహిళ ఉస్మానియా యూనివర్సిటీ మహిళ ఆమె పోయింది.
అవును మొన్న చనిపోయారు.
తర్వాత ఒక డాక్టర్ కూడా చనిపోయింది కరిగుట్ట లోపల, అగ చూడు అగ చూడుకో వీళ్ళు ఉన్నారు చూడు అని చెప్తూ ఇస్తారు.
అవును అవును
ఇవన్నీ తిక్కల వేషాలు. కనీసమైన ఉండాలి. ఇద్దరు ముగ్గురు పోయిందని నిదర్శనం కాదు కదా. నీకు సైన్యం కావాలంటే లక్షలు కావాలి, 50 ఏళ్ళ కంచి లేదు.
అవును
నీకు చనిపోయే సంఖ్య ఎక్కువ ఉంది, నువ్వేమీ లేదు, ఎందుకు మాట్లాడుతున్నావు అలాంటి మాటలు? ఇది ఉండాలి కదా. కాబట్టి ఇక్కడ చూసినప్పుడు ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సాయుధ పోరాటానికి అనువైన పరిస్థితులు లేవు, రిక్రూట్ లేదు, భూస్వామ్య వ్యవస్థ లేదు, ఇతర ప్రజా ఉద్యమాలు లేవు, జరిగే లేవు అనంటే ఇతరులు చేస్తారు. మావోయిస్ట్ పార్టీ నాయకత్వం లేవు. కానీ ఇప్పుడు ఆదివాసుల కోసం మన ఆదిలాబాద్లో కూడా వాళ్ళు చేశారు కదా, 49 జీవోకు వ్యతిరేకంగా వాళ్ళు ప్రజలు చేసారు, చేస్తారు. లేదా ఉత్తరప్రదేశ్, లేకపోతే జార్ఖండ్, మన ఢిల్లీ, హర్యానా రైతాంగము అంటే 3 రైతు బిల్లులకు వ్యతిరేకంగా పోరాడినరు, కేంద్ర ప్రభుత్వాన్ని కట్టడి చేసిండ్రు.
అవును
లేదా వేరు వేరు ప్రాంతాల్లో ప్రజలు పోరాడతారు. ప్రజలు పోరాటం ఏదైతుందో అంటే మావోయిస్ట్ పార్టీ ఉంటేనే జరుగుతాయి, లేకపోతే లేదని కాదు. మావోయిస్ట్ పార్టీ అనేది ఏదైతుందో సాయుధ మార్గాన్ని ఉంటే కుదరది, చట్టబద్ధంగా చేయొచ్చు. రేపు ఇప్పుడు నేను మీ ప్రశ్న ఏముందనంటే, ఇప్పుడు అంటే మొత్తంగా ఇది అయిపోయిందా అని, అయిపోయిందా అని అంటే ఇప్పుడు వాళ్ళు చట్టబద్ధంగా వచ్చి చేసుకోవచ్చు, చేయొచ్చు, తప్పేం లేదల్లా.
అవును
అయితే వాళ్ళ పేర్లు మార్చుకోవడం ఏవో జరగాల్సి వస్తుంది. కానీ కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు వాళ్ళ చరిత్ర గొప్పది, వాళ్ళ సిద్ధ అంటే ఇతర విషయాలు ఒక సాయుధ మార్గం తప్ప వాళ్ళ జాతుల సమస్య పైన, కులం సమస్య పైన, లేదా మహిళల సమస్య పైన, లేదా ఇతర అనేక విషయాల పట్ల కూడా వాళ్ళ యొక్క విధానాలు చాలా మంచి విషయాలు, చాలా విషయాలు మంచి. ఒక సాయుధ మార్గం తప్ప, నేను మళ్ళీ చెప్తున్నా, సాయుధ మార్గం అనేది వదిలిపెడితే మిగిలిన విషయాలు ఒక విలువైన ఒక గొప్ప సంపద ఏ కమ్యూనిస్ట్ పార్టీకి లేని ఒక అది ఉంది. చాలా విషయాలు కొన్ని తప్పులు ఉన్నప్పటికీ కాబట్టి వాటి ఆధారంగా పనిచేయచ్చు, అది వాళ్ళు చేయాలి. అంటే ఇది చేస్తే ఆ పార్టీకి అది అది ఆ పార్టీలో పనిచేసి దాని యొక్క రూపాన్ని మార్చుకుని చేస్తే అది ప్రజలకు మంచిది, వాళ్ళకు కూడా మంచిది.
సో ఇప్పుడు ఫైనల్గా ఈ విధంగా అన్ని సరెండర్లు అయిపోతారు, లేకుంటే ఎన్కౌంటర్ అయిపోతున్న పరిస్థితి. సో ఇక కంప్లీట్గా ఇక మావోయిస్ట్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరిట సో 2026 మార్చి నాటికి ఒక డేట్ అని ఫిక్స్ చేసి అప్పటిదాకా అసలు ఉండనే ఉండరు మావోయిస్టులు అని చెప్పేసి చెప్తా ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు కంప్లీట్గా కూడా మావోయిస్ట్ అందరూ కూడా బయటకు వచ్చేసే పరిస్థితి ఉందంటారా? అక్కడ మావోయిస్ట్ కంప్లీట్గా అంతరించిపోయే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఈ డేట్ల గురించి మాట్లాడుకుంటే నాకు సరిగ్గా అనిపించదు.
అవును
డేట్లు ఎప్పుడైనా ఏనాటికైనా డేట్లు పెట్టి చేయడం అనేది చాలా తిథి నక్షత్రాలు పెట్టి ఎన్నో తిథి నక్షత్రాలు చూసినాం. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి వస్తాడు, ఆ ముఖ్యమంత్రి వస్తాడు, లేకపోతే ఇది జరుగుతుంది, లేకపోతే భూమి అంతా ఇట్లా అయిపోతుంది, ఆకాశం ఇట్లా అవుతుంది అని చెప్పిన ఎప్పటి పేపర్లు వస్తాయి. ఎక్కడైనా జరిగిందా? ఈ తిథి నక్షత్రాలు ఈ పనికిరాని అవి మూడాశ అవి. కాబట్టి మనుషులు మనుషులతోటి జరుగుతున్నది యుద్ధం. ఇటు పక్షాల మనుషులు అటు పక్షాల మనుషులు ఉన్నారు. వేరు వేరు ప్లాన్లు ఉంటాయి, వేరు వేరు ఉంటాయి. ఒకటేందనంటే మావోయిస్టు పార్టీ అది క్షీణిస్తుంది. క్షీణించడం వాళ్ళే చెప్పుకున్నారు, ఎవరో చెప్పాలి చెప్పని లేదు. చాలా వెనకం చేసినాము, తగ్గుతుంది అనేది 2013 నుంచి చెప్పుకుంటున్న విషయాలు. ఇంకా తగ్గింది, ఇంకా తగ్గింది. కాబట్టి సరే, ఇంకా కూడా నీకు వాళ్ళు బలహీన పడ్డరు. వాళ్ళకి అసలు బలం ఎక్కడ? ప్రజల బలమే కదా. కమ్యూనిస్టు పార్టీకి మావోయిస్టు పార్టీ వాళ్ళు మొదటి నుంచి చెప్పేదైనా నేను చెప్పేదైనా బలం ఎక్కడ ఉందనంటే వాళ్ళ బలం ఆయుధాలు కాదు, వాళ్ళ బలం మనుషులు కాదు, తెలివి కల్లోలు కాదు. ఎంత తెలివి ఉన్నప్పటికీ వాళ్ళ బలం ఎక్కడ ఉందంటే ప్రజలే. ఆ ప్రజల లోపల వాళ్ళు ఉన్నప్పుడు, ప్రజల్ని ఆర్గనైజ్ చేసుకున్నప్పుడు, ప్రజలు క్రియాశీలంగా మద్దతు చేసినప్పుడు, ప్రజల లోపల అంటే ఇప్పుడు చనిపోతున్నప్పుడు బాధపడుతున్నారు లక్షలాది మంది, లక్షలాది మంది బాధపడుతున్నారు. కానీ మరి బాధపడ్డ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు పోయి మేమన్నా మరి సాయుధ పోరాటం చేస్తారా? కాబట్టి అంటే ఆ ప్రజల బలం కనుక నీకుంటే అది ఉక్కు కోట అన్నారు. ఉక్కు కోట, ఆ ఉక్కు కోట నువ్వేం చేయలేవు. నువ్వు నీకు ప్రభుత్వ సైన్యం 40 లక్షలు ఉన్నా నువ్వేం చేయలేవు. కానీ నీ బలహీన పడ్డ తర్వాత నిన్నేమైనా చేయగలుగుతారు. నువ్వు ఎక్కడ దాక్కుంటావు? ఏ కరిగుట్టలు దాక్కున్నా? ఇప్పుడు కమ్యూనికేషన్ ఉన్నాయి, తర్వాత డ్రోన్స్ ఉన్నాయి, నువ్వు సెల్ ఫోన్ ఉంటే కూడా గమనిస్తారు. నువ్వు ఎట్లా కష్టం కదా నీ అస్తిత్వం అనేది. ఇవాళ చాలా మారింది సమాజము. కాబట్టి ఇవాళ మనం ఇక్కడ చేయాల్సింది చట్టబద్ధ పద్ధతిలో పట్ట చట్టబద్ధ పద్ధతి వాళ్ళ రాజ్యం రాదు, నేను అది కూడా చెప్తున్నా. కానీ రాజ్యాంగం ఇచ్చిన హక్కుల ప్రకారంగా ప్రజల్ని సంఘటితం చేయాలి. చేయకపోతే మరి ఎవరు చేయాలి? చేయాలి. ఇప్పుడు దళితులు చేయాలి, బీసీలను చేయాలి, చేయాలి కదా. బీసీలది కూడా వాళ్ళకి అవసరమే కదా. బీసీల హక్కులు ఏవైతున్నాయో వాళ్ళ రిజర్వే వాళ్ళకి కావాలనేదో కనీసం ఇప్పుడు 42% కూడా కాలేదు కదా. మరి ఎవరు చేయాలి? మాట్లాడాలి కదా. కమ్యూనిస్టులు మావోయిస్టులే మాట్లాడాలి కదా, నాయకత్వం వహించాలి కదా. ఎక్కడ నువ్వు లేదా దళిత మహిళల రిజర్వేషన్ ఉంది, ఎక్కడ నువ్వు మాట్లాడాలి కదా. న్యాయం కదా, వాళ్ళకు వాళ్ళ సమానత్వం కావాలి కదా.
సో ఇప్పుడు వీళ్ళందరూ ప్రజల్లోకి వచ్చి మాట్లాడాలి అని చెప్పేసి చెప్తున్నారు.
అవును, తప్పనిసరిగా మాట్లాడాలి. మాట్లాడితేనే ప్రజలు చైతన్యవంతం కావాలి కదా. మరి నువ్వు ఒక్కరి ఎత్తు తుపాకీ పట్టుకుంటే అవుతుందా? నువ్వు తుపాకీ కాడ పట్టుకుంటే నువ్వేం చేస్తావు? నువ్వు పోలీసులను చంపుతావు, లేదా నువ్వు చచ్చిపోతావు తప్ప అది కాదు కదా. ప్రజా ఉద్యమాలు కావాలి, ప్రజలు చైతన్యవంతం చేయాలి. ప్రజల చేతిలో ప్రజా సంఘాలు ఉండాలి. ప్రజా సంఘాలు, ప్రజలు, పార్టీ, ఈ మూడు లింక్ ఇవి, ట్రాన్స్మిషన్ ఇవి. ఇది లెనిన్ చెప్పిన విషయం. ఇది దగ్గర సంబంధం ఉండాలి. చాలా ఏమున్నది ఇప్పుడు ఆ ప్రకటనలో ఎవరు ప్రకటన ఇచ్చారో అర్థమవుతలేదు.
ఎవడో చెప్తుండా ఇది నిజమైన ప్రకటన అబద్ధం ప్రకటన ఇవ్వడం లేదు. ఒక ప్రకటన పైన ఇంకో ప్రకటన వస్తుంది. సింగరేణి ఇప్పుడు అశోక్ ఇలా లొంగిపోతుండు, ఇది బండి ప్రకాష్. మళ్ళీ దొంగ ప్రకటన కూడా రెండోది ఇచ్చారు కదా, ఆ దొంగ ప్రకటన వల్ల ఇచ్చారు ఈ నకిలీ సాయుధ పోరాట యోధులు, నిజమైన మావోయిస్టులు కాదు, నకిలీ సాయుధ పోరాట యోధులు ఇక్కడ గప్పాలు కొడుతుంటారు. నేను అట్నే అంటాను నేను వాళ్ళనిగా, ఎందుకంటే వాళ్ళకి మించకపోయి నాకు కోపం వస్తుంది. ఎందుకంటే చచ్చిపోతున్నారు వాళ్ళు, వాళ్ళ చావుకు కారకులు వీళ్ళే, వాళ్ళ చావుకు కారకులు వీళ్ళే. వీళ్ళు ఈ రకంగా అంటే నువ్వు ఉన్న విషయాలు చెప్పకుండా నకిలీ లేఖలు సృష్టిస్తావా నువ్వు? కాబట్టి ఇదేదో వీళ్ళు ఆలోచించుకోవాలి. వాళ్ళ కింద ఉన్న నిజాయితీగా కొంతమంది సాయుధ పోరాటాన్ని కోరుకుంటారు ప్రజలు, ఉన్నది వాళ్ళకి తెలుసో తెలియో కోరుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వాలు చక్కగా లేవు, ప్రభుత్వాలు దోపిడీ చేస్తున్నాయి, అణచివేస్తున్నారు. కాబట్టి అరే తుపాకుల చరిత్ర ఒకనాడు ఉండే కదా, వాళ్ళు తెలిసి తెలియక అనుకుంటున్నారు.
మళ్ళీ రావాలనుకుంటున్నారు.
వాళ్ళకి తెలిసి తెలియక అనుకుంటూ వేరు, కానీ నువ్వు పండితులు అని చెప్పి నువ్వేదైతే పెద్ద అది చేస్తున్నావో నువ్వు ఏమీ తెలియదు, వర్గ పోరాటం తెలియదు, ప్రజా ఉద్యమం తెలియదు, మావోయిస్టు పార్టీ చరిత్ర కూడా తెలియదు వీళ్ళకు. నేను చెప్తాను, మావోయిస్టు పార్టీ చరిత్ర కూడా తెలియదు, అలా జీరో. ఏవో నాలుగు ముక్కలు మాట్లాడుకొని మాట్లాడేటోళ్ళు ఏంటంటే దాన్ని మొత్తం అబద్ధాలు లేకపోతే కుట్ర కథలు చేసి ఇక్కడ వీళ్ళు లాభాలు ఆర్జిస్తున్నారు. వీళ్ళు మంచిగా మంచిగా సుఖపడుతున్నారు. వీళ్ళు బంగ్లా లోపట వీళ్ళ భార్యలు, కొడుకులు, వీళ్ళ బంధువులు సుఖపడుతున్నారు. ఇదంతా అందరు మాట్లాడుతున్నారు, ఇంకా మాట్లాడతారు. రేపు రేపు వాళ్ళు చచ్చిపోయిన కొద్ది మాట్లాడతారు వాళ్ళు. రేపు తప్పనిసరిగా నా ఉద్దేశంలో మావోయిస్టులు, నిజమైన మావోయిస్టులు సాయుధ పోరాటం అన్న వాళ్ళు కూడా ఆలోచిస్తుండ్రు, ఆలోచిస్తారు. నేను ఆలోచించాను, వాళ్ళు ఏమని నేను వాళ్ళని విజ్ఞప్తి చేస్తా, వాళ్ళు గొప్పోళ్ళే సరే ఏదైనా, ఎందుకంటే నాకు తెలుసు వాళ్ళు ఎవరు, వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు, నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఇప్పుడు ఇది లీగల్ కావడమే, లేదు సరెండర్ అన్నా లీగల్ అన్నా ఒకటే, మీకు ఏం అదేం కాదు, అది ఏదో సరెండర్ అన్నట్టు ఏదో నీచమైంది కాదు, ద్రోహం కాదు. మీరు రండి, ఏదైతుందో మీ సమానత్వ సిద్ధాంతం మీరు వదులుకోకండి, మీరు చెయ్యండి, మీరు ఇక్కడికి వచ్చి చేయండి, ప్రజాస్వామ్యం కోసం పోరాడండి. కాబట్టి ఇది ఏదైతుందో ఏమీ లేదు. 4 రోజులు కొంతమంది తిడతారు, తిట్టుకొని ఏం నష్టం లేదు. ఈ తిట్టిందంతా కూడా నెల 2 నెలలు కూడా అంత అయిపోతుంది, ఏం కాదు, ఎవరేం చేయలేరు. కాబట్టి మావోయిస్టు పార్టీ వాళ్ళు ఎవరైతుండ్రో వాళ్ళు రావాలనేది నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you అండి. Thank you.